హాయ్ అండి, welcome to voice of Varu. AP kaushalam survey గురించి ఇప్పుడు సచివాలయంలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అని అందరికీ తెలిసిందే కదండి. అయితే ఈ ఎగ్జామ్స్ గురించి నాకు ఎక్కువగా అడిగే క్వశ్చన్స్ లో 3 క్వశ్చన్స్ మాత్రం ఎక్కువగా అడుగుతారండి. అంటే ప్రతి వీడియోలో కూడా కామెంట్ చేసి ఈ 3 ప్రశ్నల గురించి ఎక్కువగా అడుగుతారనమాట. ఈ 3 ప్రశ్నల గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందన్నమాట. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా అర్థమవుతాయి. అండ్ మర్చిపోవద్దు, వీడియోని మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియోని చూడడానికి ప్రయత్నించండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. AP కౌశలం గురించి పెట్టిన ప్రతి వీడియోలో కూడా ఈ 3 కామెంట్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. అలాగే ఎక్కువగా రిపీట్ అయ్యే క్వశ్చన్స్ కూడా ఇవే అనమాట. ఈ 3 క్వశ్చన్స్ గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా చెప్తాను. అలాగే ఈ ఎగ్జామ్ గురించి ఒక చిన్న అప్డేట్ కూడా వచ్చిందండి, అది కూడా చెప్తాను. ఇందులో ఎక్కువగా అడిగే క్వశ్చన్ అయితే ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు స్కిల్ టెస్ట్ అనేది అంటే అసెస్మెంట్ అనేది 1 hour అయితే ఉంటుంది కదా. 1 hour లో 45 minutes skill test ఉంటే కమ్యూనికేషన్ టెస్ట్ 15 minutes అయితే ఉంటుంది. ఇదైతే అందరికీ తెలిసిందే కదండి. ఫస్ట్ వచ్చిన ఎగ్జామ్ లో చాలా మంది ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేశారండి. అయితే ఫస్ట్ టైం అటెంప్ట్ చేసిన వాళ్ళకి 1 hour అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది కదా. 1 hour exam లో 45 minutes skill test complete చేసుకున్నారు. అలాగే 15 minutes exam రాసేసరికి, రాద్దాం అనేసరికి, లేదంటే రాసిన తర్వాత సబ్మిట్ చేద్దాం అనేసరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎగ్జామ్ అయితే మధ్యలో టెర్మినేట్ అయిపోవడం జరిగింది. అప్పుడు వాళ్ళకి రీషెడ్యూల్ ఆప్షన్ అయితే వచ్చింది కదా. రీషెడ్యూల్ కూడా చాలా మంది పెట్టుకున్నారు. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ లో చాలా మందికి ఎక్కువగా వాళ్ళ నేమ్సే వచ్చాయి. ఇప్పుడు ఎగ్జామ్ అయితే రాస్తున్నారు. ఇప్పుడు రీషెడ్యూల్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి మెయిన్ గా వచ్చే డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు మళ్ళీ మేము 1 hour exam పూర్తిగా రాయాలా, లేదంటే 45 minutes మీ ఎగ్జామ్ కంప్లీట్ చేసేసాము, 15 minutes మాత్రమే మాకు ఎగ్జామ్ రాయడానికి టెర్మినేట్ అయిపోయింది ఎగ్జామ్ అనేది, ఇప్పుడు 15 minutes exam రాస్తే సరిపోతుందా అని కామెంట్ చేస్తున్నారండి. లేదండి, ఇప్పుడు 1 hour exam కూడా రాయాలన్నమాట. అంటే మీ డాష్ బోర్డ్ లో 45 minutes open అవుతుంది, 15 minutes కూడా ఓపెన్ అవుతుంది. రెండు ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు అనమాట. రెండు రాసి సబ్మిట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు క్రియేట్ చేసుకున్న డాష్ బోర్డ్ అనేది ఎగ్జామ్ అయితే రాస్తున్నారు. 45 minutes open అవుతుంది, 15 minutes communication test కూడా ఓపెన్ అవుతుంది. రెండు కూడా ఓపెన్ చేసుకొని మీరు ఎగ్జామ్ అయితే రాసి సబ్మిట్ చేయాలన్నమాట. మొత్తం కూడా 1 hour exam కూడా రాయాలండి. ఏదైతే ఎగ్జామ్ ఆగిపోయిందో 15 minutes అది రాయడానికి ఓన్లీ కుదరదు. అలాగే 45 minutes రాయడానికి కూడా కుదరదు అనమాట. ఓన్లీ 1 hour అయితే కరెక్ట్ గా రాయాలండి. ఎందుకంటే రీషెడ్యూల్ పెట్టారు కాబట్టి మళ్ళీ ఎగ్జామ్ అనేది మీకు రీషెడ్యూల్ అయ్యి మళ్ళీ 45 minutes okay అవుతుంది, 15 minutes కూడా ఓకే అవుతుంది అనమాట. రెండు కూడా ఎగ్జామ్ అయితే రాయాలన్నమాట. ఎక్కువగా వచ్చే కామెంట్ అయితే ఇదేనండి ఎక్కువగా. ఎందుకంటే రీషెడ్యూల్ కి ఆప్షన్ అయితే ఎవరైతే పెట్టుకున్నారో, ఇప్పుడు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మెయిన్ గా వచ్చే డౌట్ ఇదే అనమాట. ఎందుకంటే ఏది ఆగిపోతే అదే రాస్తే సరిపోతుందా అని అడుగుతున్నారు. లేదంటే మొత్తం కూడా 1 hour exam కూడా రాయాలి. మీరు రీషెడ్యూల్ పెట్టారు కాబట్టి 1 hour exam కూడా వస్తుంది. 1 hour exam కూడా రాసి సబ్మిట్ చేయాలన్నమాట. అప్పుడు మళ్ళీ మీకు ఎగ్జామ్ అనేది సబ్మిట్ అవుతుంది. కాబట్టి 1 hour exam complete గా రాయాలండి. ఇంకో రెండో క్వశ్చన్ వచ్చేసరికి ఇది కూడా ఎక్కువగా వస్తుందండి, సిస్టమ్ రిక్వైర్మెంట్. అంటే ఇప్పుడు మన సచివాలయంలో ఎగ్జామ్ రాసేటప్పుడు సిస్టమ్ ఇచ్చే గైడ్ అన్ని ఫాలో అవుతూ మన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నాం కదా, అంటే ఎగ్జామ్ రాస్తున్నాం కదా. అయితే ఫుల్ స్క్రీన్ మోడ్ లో ఉండాలి, అంటే లొకేషన్ ఎనేబుల్ చేసుకోవాలి, మల్టిపుల్ ఫేస్ కనపడకుండా సింగిల్ ఫేస్ మాత్రమే కనిపిస్తూ రాయాలి అని కొన్ని గైడెన్స్ తీసుకుంటూ మన ఎగ్జామ్ అయితే రాస్తున్నాం కదా. ఇప్పుడు సిస్టమ్ రిక్వైర్మెంట్ అంటే ఇప్పుడు మనం ఇంట్లో ల్యాప్టాప్ ఉందనుకోండి, మన సొంతంగా ల్యాప్టాప్ ఉంటే సిస్టమ్ అక్కడ ఇచ్చే రిక్వైర్మెంట్ అన్ని కరెక్ట్ గా మన ఫోన్ లో అంటే మన ల్యాప్టాప్ లో కూడా కరెక్ట్ గా ఉంటే మన ఎగ్జామ్ అనేది మన ల్యాప్టాప్ లోనే కండక్ట్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఈ క్వశ్చన్ గురించి నేను సచివాలయంలో అయితే కనుక్కున్నానండి. ఎందుకంటే మాకు దగ్గర ల్యాప్టాప్ ఉంది, మా ల్యాప్టాప్ లోనే మీ ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవచ్చా అని నేను అడిగాను అనమాట. అయితే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మీకోసమే కదా, మీ ఎగ్జామ్ కి మీకు ఎగ్జామ్ పెట్టడం కోసమే కదా హెడ్ ఫోన్స్ మైక్స్ పంపించడం జరిగింది. ఓకే, 45 minutes skill test అనేది మీ ల్యాప్టాప్ లో రాసేసుకుంటారు, ఓకే. కానీ కమ్యూనికేషన్ టెస్ట్ లో వెబ్ క్యామ్ మైక్స్ వాడితేనే కదా మీకు కమ్యూనికేషన్ టెస్ట్ అనేది కంప్లీట్ అవుతుంది, ఎగ్జామ్ అనేది సబ్మిట్ చేస్తారు. అలా కాకుండా ఎగ్జామ్ మొత్తం ఎలా కంప్లీట్ అవుతుంది అని అడిగారు అనమాట. అలాగే ఈ ఎగ్జామ్ అనేది సచివాలయంలో రాస్తున్నారు అని లొకేషన్ కూడా ఎనేబుల్ చేసుకోవాలి, QR code ద్వారా ఎనేబుల్ చేసుకోవాలి. ఇవన్నీ లేకుండా మీ సిస్టమ్ లో మీ ల్యాప్టాప్ లో ఎగ్జామ్ అనేది ఎలా కండక్ట్ చేసుకుంటారు, ఎలా రాసుకుంటారు? ఇవన్నీ ఎక్విప్మెంట్స్ ఇచ్చారు కదా, ఇవన్నీ కూడా మీరు వాడాలి కదా. ఇలా వాడకుండా మీ ఎగ్జామ్ అనేది ఎలా కంప్లీట్ అవుతుంది? మీరు మీ ల్యాప్టాప్ లో 45 minutes complete చేసుకున్నా 15 minutes exam అయితే కంప్లీట్ చేసుకోలేరు. మీరు ఖచ్చితంగా సచివాలయానికి వచ్చి రాయాలని సచివాలయం వాళ్ళు చెప్పారండి. కానీ చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మా ల్యాప్టాప్ లోనే మా ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసేసాము, లొకేషన్ ఎనేబుల్ చేయమని ఆప్షన్ కనిపించలేదు, కానీ కంప్లీట్ చేసేసాము, మా ఎగ్జామ్ కంప్లీట్ చేసి సబ్మిట్ చేసేసాము, మా ఎగ్జామ్ అయితే అయిపోయింది అని కామెంట్ చేస్తున్నారండి. కానీ సచివాలయంలో అడిగితే కంపల్సరీ సచివాలయానికి వచ్చి లొకేషన్ ఎనేబుల్ చేసుకుని ఎగ్జామ్ అనేది రాయాలి, మీరు ఇంటి దగ్గర రాసే అవకాశం లేదని చెప్తున్నారు. కానీ కామెంట్స్ లో అయితే మేము ల్యాప్టాప్ లోనే మా ఎగ్జామ్ కంప్లీట్ చేసేసామని చెప్తున్నారండి. మా ల్యాప్టాప్ లో రిక్వైర్మెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, మా ఎగ్జామ్ అయితే ల్యాప్టాప్ లోనే కంప్లీట్ చేసాము అని చెప్తున్నారు. నేను దీని గురించి ఇంకా డీటెయిల్ గా కనుక్కొని మీకు వివరంగా చెప్తానన్నమాట. ఎందుకంటే చాలా మంది చాలా డౌట్ అయితే ఉంది ఇందులో, మా ల్యాప్టాప్ లో రాసుకోవచ్చా, మేము సచివాలయం దగ్గరలో లేము, వేరే ఊర్లో ఉన్నాము, మా ల్యాప్టాప్ నుంచి రాసుకోవచ్చా అని అడుగుతున్నారండి. దీని గురించి ఇంకా డీటెయిల్ గా తెలుసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చేసరికి రీషెడ్యూల్ గురించి అండి. రీషెడ్యూల్ అంటే ఫస్ట్ ఐటమ్ లో అటెంప్ట్ చేయలేకపోయిన వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం లో రీషెడ్యూల్ పెట్టుకున్నారు కదా, వాళ్ళు కూడా సెకండ్ టైం కూడా మిస్ అయిపోయిన వాళ్ళు మూడోసారి అవకాశం ఉందా అని అడుగుతున్నారండి. అవకాశం అయితే ఉందండి. ఫస్ట్ టైం అసలు అటెంప్ట్ చేయలేని వాళ్ళకి, అలాగే మధ్యలో ఎగ్జామ్ అనేది ఆగిపోయిన వాళ్ళకి, సెకండ్ టైం కూడా మిస్ అయిపోయిన వాళ్ళకు కూడా మూడోసారి రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఒకవేళ మీరు సెకండ్ టైం కూడా మిస్ అయితే రీషెడ్యూల్ అయితే పెట్టుకోండి. థర్డ్ టైం మాత్రం కంపల్సరీ అటెండ్ అవ్వండి. ఎందుకంటే December 20 లోపు ఎగ్జామ్ అనేది రీషెడ్యూల్ లో పెట్టిన ఎగ్జామ్ కంప్లీట్ అవ్వాలి అని మనకి గవర్నమెంట్ చెప్పింది అనమాట. కాబట్టి సెకండ్ టైం కూడా మిస్ అయిపోతే థర్డ్ టైం రీషెడ్యూల్ పెట్టుకొని కంపల్సరీగా థర్డ్ టైం కూడా మీరు అటెండ్ అయ్యి ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ 20 లోపు మిస్ అయితే కనుక 90 డేస్ తర్వాత ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ప్రతి 3 మంత్స్ ఒకసారి ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే ఉంది కదండి రీషెడ్యూల్ పెట్టుకొని. ఇప్పుడు ఈ 20 లోపు మిస్ అయితే ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళందరూ కూడా 90 రోజుల తర్వాతే మళ్ళీ ఈ అసెస్మెంట్ అనేది రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే షెడ్యూల్ పెట్టినారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే రీషెడ్యూల్ పెట్టినారో వాళ్ళందరూ కూడా థర్డ్ టైం కూడా కంపల్సరీ అటెండ్ అయ్యి ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఎగ్జామ్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందని చెప్పాను కదండి. అప్డేట్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తున్నాం కదా, 45 minutes exam రాసాము, 15 minutes exam రాసేలోపు 45 minutes exam submit అయిపోయి 15 minutes కి మనకి క్లోజ్ అయిపోయింది, అంటే ఎగ్జామ్ అనేది మధ్యలో ఆగిపోయింది. వెంటనే అంటే అక్కడ సచివాలయం స్టాఫ్ అయితే ఉంటారు కదా, వెంటనే మన డాష్ బోర్డ్ లో ఓపెన్ చేసి 15 మినిట్స్ ఎగ్జామ్ కూడా ఓపెన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అక్కడ జస్ట్ ఒక 10 మినిట్స్ లోనే ఓపెన్ చేసుకుంటే 15 మినిట్స్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే సచివాలయానికి మీరు అడిగిన క్వశ్చన్స్ కి అడగడానికి అయితే వెళ్ళాను కదా, వాళ్ళు చెప్పిన అప్డేట్ అనమాట ఇది. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి 45 మినిట్స్ ఓన్లీ ఎగ్జామ్ రాసి 15 మినిట్స్ కాకపోతే వెంటనే కూడా అంటే 10 మినిట్స్ లోపే మనం ఎగ్జామ్ మళ్ళీ డాష్ బోర్డ్ లోకి వెళ్ళి ఓపెన్ చేసుకుంటే 15 మినిట్స్ ఎగ్జామ్ కూడా రాసే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం కూడా 1 hour exam submit చేసే అవకాశం ఉంటుంది. అలాగే 15 మినిట్స్ ఫస్ట్ అయితే 15 మినిట్స్ వచ్చింది అనుకోండి, తర్వాత 45 మినిట్స్ ఎగ్జామ్ ఆగిపోతే అది కూడా వెంటనే 10 నిమిషాల్లోనే ఓపెన్ చేసుకుని ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వెంటనే అంటే సచివాలయం స్టాఫ్ కి మీరు ఎగ్జామ్ ఆగిపోయిన వెంటనే వాళ్ళకి చెప్తే మళ్ళీ మీ డాష్ బోర్డ్ లోకి వెళ్ళి మీకు ఏ ఎగ్జామ్ అయితే ఆగిపోయిందో ఆ ఎగ్జామ్ కి ఓపెన్ చేసి మళ్ళీ ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకునే అవకాశం లేకుండా ఒకేసారి ఎగ్జామ్ 1 hour exam కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఈ అప్డేట్ ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. మనకి 45 మినిట్స్ ఎగ్జామ్ అయిపోతే 15 మినిట్స్ ఎగ్జామ్ ఆపేసి మళ్ళీ రీషెడ్యూల్ అయితే పెట్టుకుంటున్నాం కదా, మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనకి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయినా మనం ర్యాంక్స్ పెంచుకోవడం కోసం రీషెడ్యూల్ ఆప్షన్ కూడా ఉంది కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ వెంటనే వెంటనే 1 hour లోనే ఎగ్జామ్ కంప్లీట్ అవ్వాలి అంటే మీకు ఏదైతే ఎగ్జామ్ ఆగిపోయిందో ఆ ఎగ్జామ్ వెంటనే ఓపెన్ చేసుకుని, అంటే మీ డాష్ బోర్డ్ లో ఓపెన్ చేస్తారు కదా ప్రొఫైల్ లో, వెంటనే ఓపెన్ చేసుకుని ఏ ఎగ్జామ్ అయితే ఆగిపోయిందో ఆ ఎగ్జామ్ వెంటనే మళ్ళీ కంప్లీట్ చేసుకొని సబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇదైతే కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట.
ఈసారి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు ఒకవేళ మీరు ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయినట్లయితే ఒకసారి ఇలా చెక్ చేయండి. ఈ ఆప్షన్ అయితే ఇప్పుడు వచ్చింది. మెయిన్గా అందరూ ప్రొఫైల్ ఐడి క్రియేట్ చేసుకోండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారండి, ప్రొఫైల్ క్రియేట్ చేసేటప్పుడు ఆధార్ not found అని వస్తుంది, ఆధార్కి ఓటీపీ రావట్లేదు, మెయిల్కి ఓటీపీ రావట్లేదు అని అడుగుతున్నారండి. మీరు దాని గురించి ఏం టెన్షన్ పడకండి, ఒకసారి ట్రై చేస్తూ ఉండండి. ఒకవేళ అవ్వలేదు అంటే వదిలేసేయండి. మీరు సచివాలయానికి వెళ్ళి, అంటే మీకు ఎగ్జామ్ టైము డేటు ఇస్తే సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి, వాళ్ళే చేసి పెడతారనమాట. అంతేకాని మాకు అవ్వట్లేదు అవ్వట్లేదు అని టెన్షన్ మాత్రం పడకండి, ఖచ్చితంగా వాళ్ళు చేస్తారండి. ప్రొఫైల్ ఒకవేళ క్రియేట్ చేసుకోకపోయినా మీకు మెయిల్ మెసేజ్, అంటే ఎగ్జామ్ ఉంది అని మెయిల్ మెసేజ్ కూడా వస్తుంది.
ఇదండి మన వీడియోకి ఎక్కువగా వచ్చే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ అనమాట. మరి మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే వీడియోకి మర్చిపోకుండా మాత్రం లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.